Medchal Malkajgiri జిల్లా పరిధిలోని ఆనంద్ బాగ్ నగర్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు మరి ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎలాంటి సదుపాయాలు కల్పించారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సెంట్రల్ కమిటీ మెంబర్ ఉడత నవీన్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు అని.
చాలా పురాతన ఆలయం ఇది. గత కొన్ని సంవత్సరాలుగా స్వచ్ఛందంగా భక్తులు కూడా ఇక్కడికి వచ్చి సేవలు కూడా చేస్తారు. ఈ గుడికి కమిటీ ఉంది. ఈ గుడి కమిటీలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు డబ్బులు పెట్టి టైం ఇచ్చి ఈ గుడి డెవలప్మెంట్ కోసం భక్తులకు అసౌకర్యాలు కలగకుండా వచ్చిన భక్తులకు సౌకర్యవంతంగా అన్ని ఏర్పాట్లు చేసే విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇది ఒక తంతుగా మారిపోయింది. అంటే మాకేదో కొత్త పనిగా అట్లాంటిది ఏం లేదు. స్వచ్ఛందంగా మేము కూడా వచ్చి సేవ చేస్తాం ఇక్కడ. బ్రహ్మోత్సవాలకే కానీ లేకపోతే ఏ పండుగకైనా కానీ ఇక్కడ విశిష్టంగా పూజలు జరుగుతాయి. సో ఇది మా మల్కాజ్గిరిలో ముఖ్యంగా ఈ ఆనంద్ బాగ్లో ఈ వెంకటేశ్వర స్వామిని మేము చిన్న తిరుపతిగా భావిస్తాం. అంత ప్రాముఖ్యత ఈ ఆలయానికి. చుట్టుపక్కల ఉన్న భక్తులు తండోపతండాలుగా ఈ బ్రహ్మోత్సవాలలో వస్తారు. ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా ఒక వారం రోజుల ముందు నుంచే కార్యాచరణ చేసుకొని ఏర్పాట్లు చేసుకున్నాం.
ఎన్ని రోజుల నుండి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మూడు రోజుల నుంచి నడుస్తుంది. కానీ ఈ మూడు రోజుల కన్నా ముందు ఒక ఏడు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలలో నిమగ్నం అయిపోయినారు భక్తులు. ఇక్కడికి వచ్చే భక్తులు, ఇక్కడ గుడి కమిటీ, చుట్టుపక్కల పెద్ద మనుషులు, రాజకీయ నాయకులకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా రాజ రాజకీయ నాయకులందరూ కూడా ఈ గుడికి సేవ చేయడానికి ముందుకు వస్తారు ఎవ్రీ ఇయర్.
భక్తుల స్పందన ఏ విధంగా ఉందంటారు?
భక్తుల స్పందన అనూహ్యం అండి. ఎందుకంటే పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర దైవం, కలియుగ దైవం. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళ బాధలు తీరుతాయి, వాళ్ళ మొక్కులు తీరుతాయి అనే నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ఈ ఆలయానికి రావడం జరుగుతుంది భక్తులు. ఇది ఇప్పటి నుంచి కాదు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం ఈ ఆలయం. అప్పుడు డెవలప్మెంట్ ఇంత లేకుండే, కానీ భక్తుల స్పందన, ఈ వేరే వాళ్ళందరూ కూడా సహకరించడం వల్ల, రాజకీయ పార్టీలు సహకరించడం వల్ల, ప్రభుత్వాలు సహకరించడం ద్వారా, హిందూ సంఘాలు సహకరించడం ద్వారా ఈ ఆలయం దినదినాభివృద్ధి చెంది ఈ రోజు ఈ ప్లేస్లో ఉంది. ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదానం చేస్తామండి. కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ అన్నదానం చేస్తారు.
ఈ సంవత్సరం ఇది తొమ్మిదో వార్షికోత్సవం అండి. అంటే స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టాన జరిగి ఆ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అన్నట్టు అండి. ఇవి తొమ్మిది సంవత్సరాల నుంచి నిరారుణంగా స్వచ్ఛందంగా ఇది ఎండోమెంట్కి సంబంధించిన టెంపుల్ అయినా కానీ ఎక్కడ కూడా ఎండోమెంట్ కానీ ఇక్కడ ఇది ఎండోమెంట్ టెంపుల్ అని చెప్పి అటువంటి వ్యవస్థ ఏం లేకుండా స్వచ్ఛందంగా ప్రజలే అందరు ముందుండి అన్నదానాల కార్యక్రమాలు, గుడికి కలర్లే కానీ, లైటింగే కానీ, విద్యుత్ దీపాలే కానీ ప్రతిదీ స్వచ్ఛందంగా చేసుకోవడము, ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమాలు చేసుకోవడం ఇక్కడ అయ్యా అనొద్దు.
రండి మేడం, పైకి రండి.
కానీ ఈ తొమ్మిది రోజులు ఇప్పుడు గత మూడు రోజుల నుంచి ఇంకా ఐదు రోజుల దాకా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ప్రత్యేకంగా ఇక్కడ కమిటీ వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకే కాకుండా స్వచ్ఛందంగా ప్రజలు అన్నదాన కార్యక్రమంలో కానీ, ప్రసాద పంపిణీ కార్యక్రమంలో కానీ, ఊరేగింపు కార్యక్రమంలో కానీ, ట్రాఫిక్ ఏ విధమైన ఇబ్బంది లేకుండా కానీ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, స్థానిక కార్పొరేటర్ కానీ, ఇక్కడ మాకు ముగ్గురు కార్పొరేటర్లు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కానీ తొమ్మిది కార్పొరేటర్లకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఏదైనా కానీ అనదు. ఈ విగ్రహ అంటే వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం అండి, పిలిస్తే పలికే దేవుడు అండి.
ఈ ఆనంద్ బాగ్ మల్కాజ్గిరి సరౌండింగ్లో వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం అంటే వాస ఇంతకుముందు చెప్పినట్టు మాకు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి ఎంతనో మా ఆనంద్ బాగ్లో మా వెంకటేశ్వర స్వామి గుడి అంత ముఖ్యమండి ఇక్కడ.